అమ్మో నేను చూస్తున్నానమ్మా. ఏంటది?
దేవుడు.
దేవుడా? ఇప్పుడేం పెడుతున్నా? రాయట్లేదా? అయినా డిజైన్ పెట్టడానికి అది రాయాల్సిన అవసరం ఏముందిరా? ఏంటో ఏంటో చేస్తున్నావు. అయ్యేంటి మా?
ఐస్.
ఐసా? సరే. ఏం దేవుడమ్మా? రామయ్య? ఓ రామయ్య, ఏ దేవుడో చెప్పు నాకు.
శ్రీరామన్. శ్రీరామన్.
నాకు అర్థమే కాల.
శ్రీరామన్.
C for Ramanna.
Zebra Raman. Zebra Raman.
ఓహో, నాకైతే తెలియలేదమ్మా.
Zebra Raman.
ఓహో, ఎక్కడిన్నావేంటా పేరు?
వర్షం నీకు ఉన్నాయా, అమ్మేసుకున్నావా?
ఇంకేం చేస్తున్నా దానికి? స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు ఈరోజు? ఏమ్మా?
Eight days holidays.
Eight days హాలిడేసా? ఎవరు ఎవరిచ్చారో నీకు హాలిడేస్? ఇప్పుడు అందరూ వెళ్తున్నారు స్కూల్కి. హాలిడేస్ ఎవరిచ్చారు నీకు? అమ్మ ఇచ్చిందా? ఓహో,
Three days. Three days.
ఏదో ఒకసారి చేయి బొమ్మ చూస్తా. మొత్తం అయిపోయినాక తీసుకుందామా? చాలా శ్రద్ధగా చేస్తున్నావురా.
అయిపోయింది.
అయిపోయిందా? పూర్తి అయిపోయిందా? ఇంకా ఉందా?